హాయ్ అందరు, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులకైతే లైవ్లో వస్తున్నా. ఈ మధ్యలో రావడం అయితే చాలా బిజీ బిజీ అయిపోయినా, అందుకే రావట్లేదు. ఈ మధ్యలో చూస్తున్నారు చాలామంది రీల్స్ ఎక్కువ పెడుతున్నాను, వీడియో అయితే చాలా తక్కువ తగ్గించినాను. అందుకే ఈరోజు ఒక్కరోజు వీడియో లైవ్లో వద్దామని చెప్పేసి అయితే వస్తున్నా. ఈరోజు ఎందుకు వచ్చినా అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తా. ప్రస్తుతం అయితే చూద్దాం. ఏంటంటే మా లారీ ఏం చేసింది అనేది ఈరోజు అయితే చూపిస్తా. ఏంటో చూడండి. ఏం చేసింది చూడు, ఈ గిన్నెలు ఇవన్నీ అయితే బయట తీసేసింది. కిచెన్లో ఉండే సామాన్ అంతా తీసి బయట పెట్టింది. ఎందుకు పెట్టిందో ఒకసారి అయితే ఆమె ద్వారానే విందాం. అగు పైన ఏం చేస్తున్నావు లారీ?
ఇల్లు దులుపుతున్నా.
మొత్తం కిచెన్ సామాన్ మొత్తం బయట పెట్టి మొత్తం దులిపేస్తుంది. ఎందుకు దులుపుతున్నావు ఒకసారి చెప్పవచ్చుగా?
బోనాల పండగ కాబట్టి వరలక్ష్మి వ్రతం వస్తుంది, శ్రావణం అన్నీ వస్తున్నాయి కాబట్టి ప్రస్తుతానికైతే ఇల్లు అయితే దులుపుతున్నా. సండే బోనాలు, అందుకని నీట్గా చేసుకుందామని. ఇక పండగలు అన్నీ వస్తూనే ఉంటాయి, బోనాలతో స్టార్ట్. అందుకనే దులిపి పెట్టుకుంటే అయిపోతుంది.
ఈ దులుపుడేమో కానీ నాకు వచ్చింది ప్రతిదీ. కిచెన్లో ఉండేది ఈ ఫ్యా ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ ఉంటుంది కదా, ఇప్పటానికి చాలా కష్టపడి అయితే తీసిన. ఆ ఫ్యాన్ ఎట్లుందో కూడా చూపిస్తా. ప్రస్తుతం అయితే చూద్దాం. కిచెన్ సామాన్ సంబంధించిన చూడు, మొత్తం బయట పెట్టి క్లీన్ చేసేసింది. ఇవైతే బయట కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. మేమైతే వాటర్ అయితే కుండలో తాగుతాం, కుండ వాటర్ ఇది. సో బయట ఏమేమి పెట్టిందో ఒకసారి అయితే చూద్దాం. వచ్చేసినాయి. ఇంట్లో సామాన్ అంతా క్లీన్ చేసేసేసింది. ఇవన్నీ కడిగి మొత్తం బయట ఎండ వేసింది, ఎండబెట్టింది. దీంతో పాటు ఒక ఎగ్జిస్ట్ ఫ్యాన్ తీసిన. ఎగ్జిస్ట్ ఫ్యాన్ ఎట్లుందో చూడండి ఒకసారి. మొత్తం జిడ్డు పట్టిపోయింది. దీనికి ఒక కిట్, ఒక టిప్స్ అయితే ఉంది. ఆ టిప్స్ కూడా ఈ వీడియోలో చూపిస్తా. దీన్ని ఎలా క్లీన్ చేయాలి, ఎలా క్లీన్ చేస్తే ఎలాగ అవుతుంది అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తా. మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అయితే చూడండి. ఎంతవరకు వచ్చింది సామాన్? అగ్గో కిచెన్ మొత్తం క్లీన్ చేస్తుంది. పైన ఇంకా సామాన్ చాలా ఉంది, అవి అవి కూడా తీసేస్తా. అవి అన్నీ ఉంటాయి, గిన్నెలు ఎక్కువ ఉన్నాయి, ఆ గిన్నెలు అన్నీ అక్కడే పెట్టేసింది.
అవి మీద కప్పేసిన దుమ్ము పడకుండా అట్లా.
వావ్, బాగా పెట్టినావు. ఈ మధ్యలో రీల్స్ అయితే ఎక్కువ చేస్తున్నా. రీల్స్ చాలామంది చూడట్లేదు, చూడండి. ఇంకా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ రీల్స్ అయితే మీకు పెడతాను. అదేవిధంగా నేను ఇన్స్టాలో కూడా చాలా రీల్స్ పెడుతున్నా. ప్రొఫెషనల్ కాకుండా కానీ ఒక హాబీతో అయితే ఒక ఫోటోగ్రఫీ సంబంధించిన ఫొటోస్ అయితే అన్ని కంప్లీట్ అయితే ఇన్స్టాలో పెడుతున్నా. ఇన్స్టాను లైక్ చేయండి, షేర్ అయితే చేయండి. srinu siraboina అనే ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, అది కంపల్సరీగా ఫాలో అవ్వండి. ఎందుకంటే అలా different different types of photos అయితే ఉంటాయి, అది మాత్రం మిస్ కాకండి.
అదైతే కంపల్సరీ లైక్ చేయండి. ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది ఎలా ఉంటాయి ఫొటోస్ అనేది. హాబీతో అయితే ముందుకెళ్తున్నా, దానికి మీ సపోర్ట్ కావాలి. అలానే సపోర్ట్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు, మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఫొటోస్ అయితే తీస్తా. చాలా కష్టపడి అయితే ఆ ఫోటో తీసిన, ఆ ఫొటోస్ ఎలా వచ్చినాయో మీరు మెసేజ్ అయితే చేయండి. ప్రస్తుతం అయితే ఒక సామాన్ అయితే తీసుకురావడానికి వెళ్దాం. ఎక్కడ చైనా బజార్ పోనట, చైనా బజార్లో ఏమేమో చెప్పింది, అవన్నీ తీసుకొచ్చి ప్రస్తుతం అయితే ఇస్తా. తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. కలర్ ఒక సెట్ తెచ్చిన, అది రెండు సెట్లు మంచిగా ఉందా?
మంచిగానే ఉంది.
పెద్దగా ఉందా?
కొంచెం పెద్ద సైజ్ తెచ్చినావు, చిన్నది తెస్తే అయిపోగా.
చిన్నది వేస్తే పెద్ద అంటావు, పెద్దది వేస్తే చిన్నది అంటావు.
కొంచెం చిన్న సైజ్ అయితే అయిపో. తెచ్చినావు కదా, అడ్జస్ట్ కావాలి ఇక తప్పదు. ఇది ఏం బావ ఇంత చమకాయించింది తెచ్చినావు కిచెన్లకు.
కిచెన్లో కాదు, సెల్ఫ్లకు అన్నిటికీ వస్తా అన్నట్టు. దారైతే ఏమో చేస్తుంది చూద్దాం. మొత్తం ఫ్యాన్ అయితే సగం కడిగేసింది, నీట్గా వేసేసింది. ఏం లేదు ట్రిప్పు. రిన్ సోపు తీసుకొని మొత్తం కొంచెం వాటర్ తోటి అయితే కడుగుతుంది. వాటర్ పోకుండా అయితే కడుగుతుంది. లోపలికి వాటర్ పోతే ఫ్యాన్ ఖరాబ్ అవుతుంది కాబట్టి కొంచెం కొంచెం వాటర్ పోస్తుంది. ఇదే సింపుల్ ట్రిక్, ఏం లేదు. అలా మొత్తం నీట్గా అయినాక ఒకసారి అయితే చూపిస్తా. ఫస్ట్ ఎంత పోతుంది దాని అంతా ఆయిల్ బాయిల్ అంతా క్లీన్ అయిపోయింది. సగానికి సగం అయితే సగం అయిందిగా, ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ పోయింది. మార్నింగ్ మార్నింగ్ దోశ దోశ అయితే నేనే చేసుకుంటున్నా. మార్నింగ్ మార్నింగ్ దోశ చూద్దాం ఎలా వేద్దామా. దోశ చేస్తున్నా. ఇంతకుముందు కూడా ఒకసారి ప్రాక్టీస్ చేసిన, పర్ఫెక్ట్ వచ్చింది. అందుకే ఇప్పుడు కూడా ట్రై చేస్తూ ఉన్నా. ఎలా ఉందో చూడండి. రెండు దోశలు అయితే రెడీ చేసుకున్నా. ఒకటైతే బాగా వచ్చింది. ఫస్ట్ దోశ కొంచెం లావు వచ్చింది, సెకండ్ మొత్తం చాలా సన్నగా వచ్చింది. ఈ దోశ చూద్దాం ఎలా ఉందో. కొంచెం అయితే ఆయిల్ వేద్దాం దీనిపైన. రైట్, దోశ రెడీ అవుతుంది.
ఒకటి రెండు మూడు, మూడే దోశలు సరిపోతాయి మనకు. ఎక్కువ అవుతద్దు, ఎక్కువ తినలేను నేను దోశ, ఎక్కువ తినను, లైట్గా తింటాను. మూడు దోశలు చాలు. దాంతో చట్నీ కూడా రెడీగా ఉంది. చట్నీ చేసి పెట్టింది, మనమైతే చేయరాదు, మనకు చట్నీ ఉంది. ఇందులో కొంచెం లైట్గా కొంచెం కారం వేసుకుందాం. అందులో వేయలే, ఇందులో కొంచెం లైట్ కారం. లారాడ పనిచేస్తుంది కాబట్టి దోశ వేసుకుందాం అయితే ట్రై చేసిన, ఇంతకుముందు కూడా చేసినాను, బిజీ బిజీ ఉన్నట్టున్నది, అందుకే నేనే వేసుకుంటున్నాను అన్నట్టు. వేడి కావాలి, వేడి కావాలి, ఇంకా వస్తలేదు, వేడి కావాలనుకుంటా. రైట్, వచ్చేస్తుంది కొద్దిసేపట్లో వస్తుంది. ఇక టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. ఏమైంది? దోశ రెడీ అయిపోయింది. రా తింటావా? నీకేనా? Exhaust fan ready, dosa ready. మూడు దోశలు చాలు, మూడు కంటే ఎక్కువ తినలేను. మన దోశ ఇష్టం ఉండదు, కానీ ఏదో ఇక ఈరోజు టిఫిన్ అదే కాబట్టి ఆ టిఫిన్ కోసమైనా తినాలి. ఇప్పుడైతే తిందాం, పని చేద్దాం ఒకసారి.
ఇవేమో బ్యాండ్
బ్యాండ్
బ్యాండ్ పిల్లలు ఇవి. ఇదే నెప్లేజర్ బాక్స్.
ఓకే,
ఇదేంటిది?
లైట్ సోప్లది.
లైట్, స్ట్రోప్ల లైట్.
ఓకే, laptop bag,
ఇదేమో bag, laptop bag. ఇవేమో రెండు కీబోర్డ్స్.
ఒక టీవీఎస్ అది. రైట్, జగ్ జగ్గుడి డబల్ స్మిత్ బాక్స్
స్మిత్ బాక్స్లో పోతున్నాయి ఇవన్నీ.
రైట్. ఇవన్నీ ఏంటంటే బాక్స్లో ప్రతిదీ రికార్డ్ అయితే చేసి పెట్టినాము. ఇవన్నీ సజ్జ మీద పోతున్నాయి. సజ్జ మీద ఏ బాక్స్లో ఏ డబ్బాలో ఏది ఉందో తెలియాలని చెప్పేసి అయితే రికార్డ్ చేసినాము. తర్వాత కావాలంటే అన్నీ వెతకడం కష్టమవుతాయి అంటే కష్టమవుతుంది కాబట్టి ప్రతిదీ ఏ బాక్స్లో ఏముందో ప్రతిదీ కూడా రికార్డ్ చేసి అయితే సేవ్ అయితే చేసుకుంటున్నాం. ఎప్పుడైనా ఫ్యూచర్లో ఇది కావాలంటే ఈజీగా బాక్స్ తీసుకోవడానికి అయితే అలా యూజ్ చేసిన. లహరి ఏమో చేస్తుంది చూద్దాం. ఇక్కడైతే చాయ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రై ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మేమైతే డీమార్ట్లో తీసుకొచ్చినాం. మా పిల్లలు చాలా ఇష్టం ఇది, అందుకోసం ఎట్లుందో టేస్ట్ ఎట్లుంటుందో అని అయితే తీసుకొచ్చినాం. ఇవి ఫ్రెంచ్ ఫ్రై అయితే ఇట్లా ఉంటుంది.
ఇది పకోడీ పాలకూర
ఇవి పకోడీ మా కోసం తెచ్చుకున్నాం. ఇవి పిల్లలు ఎలా ఉందో చూద్దాం, టేస్ట్ అవుతుందో లేదో ఒకసారి అయితే ట్రై చేద్దాం. మీరు కూడా కావాలనుకుంటే తెచ్చుకోవచ్చు. ఇది ఎంత ఉంది రేటు?
ఎయిటీ ఫైవ్
ఇది వన్ సిక్స్టీ ఫైవ్ ఉంది కానీ ఎయిటీ ఫైవ్ ఆఫర్ ప్రైస్లో ఎయిటీ ఫైవ్ అట్లా పడ్డది అనుకుంటా.
ఆఫర్లో.
ఇట్లా జస్ట్ అలా వేసుకొని ఆయిల్ వేసుకొని తినేయచ్చు ఈజీగా. అదే మనం బేకరీకి ఇట్లా పోతే చాలా కాస్ట్లీ ఇవి కదా. సో టేస్ట్ అయితే చెప్దాం ఫస్ట్, తర్వాత తిన్న తర్వాత. పొద్దున్న నుంచి అయితే బిజీ బిజీ పనులు చేసి చేసి స్నాక్స్ టైం అంతే. అన్నం అయితే తిన్నా ఇంకా.
కిచెన్ అయిపోయింది, ఒక బెడ్రూమ్ చిల్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే అయిపోయింది. రెండే రూమ్లు అయిపోయినాయి. ఇంకా మాస్టర్ బెడ్రూమ్ ఉంది, హాల్ ఉంది. చాలా అంటే చాలా మస్తు చెత్త చెత్త మస్తు వేస్ట్ సామాన్ అంతా తీసేసినాం. బయట ఎన్ని సంచులు నిండినాయో, మూడు నాలుగు సంచులు నిండినాయి వేస్టేజ్.
సన్ వేస్టేజ్ ఆ సంచులన్నీ తీసి
ఎప్పటి నుంచో తీద్దాం తీద్దాం ఉండని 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 అనుకుంటే ఇల్లు మొత్తం నిండిపోయింది.
ఇప్పుడు తీసేసి అవన్నీ కాలబెట్టేస్తా, ఎందుకంటే అలా అంతా వేరు వేరు కవర్స్ అవి ఇవి ఉన్నాయి, అవన్నీ తీసేస్తే కాలబెడతాం.
ప్లాస్టిక్ ఎక్కువ ఉంది, తీసేసేసి.
నో, వాళ్ళకి ఇది ఇది వద్దట, ఇది వద్దట, ఇది వద్దట, ఇది వద్దు, మంచూరియా కాడి కావాలట. దాన్ని లాడ తీసుకొచ్చినాం. పైన సజ్జ మీద ఒకటి ఉండేది క్యారం బోర్డు, క్యారం బోర్డు ఒకటి తీసినాము. వేస్టేజ్ అయితే ఇవన్నీ వెళ్ళినాయి. ఇవన్నీ తీసి బయట వారేయాలి, ఇప్పుడు కాలబెట్టేసేయాలి. ఎందుకంటే ఇలా పేపర్లు బిల్లులు అవన్నీ ఉన్నాయి కదా, అన్నీ తీసేసిన. చాలా ఇట్లాంటి ఆర్టిస్ట్కి సంబంధించినవి అన్నీ వచ్చినాయి, అవన్నీ తీసేసి బయట వారేసేస్తా.
బాయ్.
అమ్మ చంపేస్తా లేకపోతే అవి తినకుండా చదురుతుర్రు.
అది ఏంటి చెల్లి అది? ఆ, అది కాదు అడగలే నేను, భగవన్లది అడిగిన తెల్లగా పిండే అల్ల.
చెట్టు పెట్టింది,
పట్టుకుచ్చేసి
పట్టుగుచ్చుల చెట్టు. బతుకమ్మ వరకు బతుకమ్మ పూలు పూస్తుందట. చూద్దాం అప్పటి వరకు ఎన్ని పూలు పూస్తుందో చూద్దాం.
ఇవి అల్లం చెట్టు,
ఏవి అల్లం చెట్లు?
ఇవన్నీ అల్లమే. ఇగో పీకే పిచ్చిగడ్డని.
సరే.
జస్ట్ ఫ్యాన్ అయితే ఇట్లా చేసిన నీట్గా. ఓ ఏం లేదు, ఎన్నో ట్రిక్కులు చూసినాము యూట్యూబ్లో, కానీ అవన్నీ వేస్ట్. రెయిన్ సబ్ తోటి మంచిగా బ్రష్ చేసి రాసిన, సూపర్ అంటే సూపర్ అయింది, నీట్గా అయింది, తెల్లగా తొందరనే వెళ్ళిపోయింది మళ్ళా. ఓకే, వీడియో అయితే ఈ రోజుతో వీడియో అయితే ఇంతే. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.